దేవునికి మహిమ కలుగును గాక. Praise the Lord. ఈరోజు ఒక సత్యాన్ని మీకు చెప్పాలని ఆశపడుతూ ఉన్నాను. పునరుత్థానము అనగా ఏమిటి? పునరుత్థానము అంటే చనిపోయి మరలా బ్రతికింపబడి చనిపోకూడదు. బైబిల్ గ్రంథంలో చాలామంది చనిపోయారు, వాళ్ళు బ్రతికింపబడ్డారు, మరలా వాళ్ళు చనిపోయారు. కానీ యేసుక్రీస్తు ప్రభులు వారు మన పాపాల నిమిత్తము చనిపోయాడు. ఆయన మరలా బ్రతికింపబడ్డాడు. ఆయన మరలా చనిపోలేదు. వీళ్ళందరూ కూడా నాయీరు అనేటువంటి గ్రామంలో ఒక మరి కుమారుడు చనిపోయినప్పుడు, ఒక బిడ్డ చనిపోయినప్పుడు యేసు ప్రభులు వారు బ్రతికిస్తారు. అలాగనే లాజర్ని యేసు ప్రభులు వారు బ్రతికిస్తాడు. అలాగనే తబిత అనేటువంటి మరి దైవభక్తి కలిగినటువంటి స్త్రీని మరి పేతురు గారు బ్రతికిస్తాడు. వీళ్ళందరూ కూడా బ్రతికించబడ్డారు, కానీ మరలా చచ్చిపోయారు. కానీ యేసు ప్రభులు వారు అలా కాదండి. ఆయన చనిపోయాడు మన పాపాల నిమిత్తము, తర్వాత తిరిగి లేచాడు. ఆయన చనిపోలేదు. వీళ్ళందరూ చనిపోయారు, యేసు ప్రభులు వారు చనిపోలేదు. ఇదే పునరుత్థానము. ఈ ఫ్యాక్ట్ని, ఈ సత్యాన్ని మీరు తెలుసుకున్నారు కదా. మరి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అనేక మందికి ఈ సత్యాన్ని తెలియచేయండి, లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నాకు మీరు సపోర్ట్ చేయండి. దేవునికి మహిమ కలుగును గాక. Praise the Lord.